హాయ్ అండి, నేనైతే ఈరోజు పచ్చ కాకరకాయలు ఫ్రై చేస్తానండి. ఎందుకంటే హెల్త్కు చాలా మంచిదండి. ప్రతి ఒక్క రోగానికి ఇది తీసేస్తుంది పచ్చ కాకరకాయ. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి ఇది. నేను ఈరోజు పచ్చ కాకరకాయ ఫ్రై చేస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, వేస్తున్నా పచ్చిమిర్చి. చాలా హెల్త్ అంటే చాలా మంచిదండి కాకరకాయ, పచ్చ కాకరకాయ. చూడండి, నేనైతే పచ్చిమిర్చి వేసాను, ఉల్లిగడ్డలు, కొంచెం ఉప్పు, పసుపు, పచ్చ కాకరకాయలు వేస్తున్నానండి. చూడండి, చాలా అయితే చాలా హెల్త్కి మంచిది పచ్చ కాకరకాయలు. షుగర్ ఉన్న వాళ్ళు అయితే అట్టగానే తింటారండి ఇది రెసిపీ. చూడండి, కారం వేస్తున్నానండి. నేను ముందే ధనియాల పొడి, నువ్వుల పొడి కలిపేసానండి. చూడండి, చూడండి, కాకరకాయ అయితే ఫ్రై అయితే అయిపోయింది. కానీ చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి కాకరకాయ. చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, కాకరకాయ అయితే ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి.